అరే అరే నీకేమన్నా దిమాగ్ ఏమైనా పనిచేస్తుందారా?
అవునరా, చేయట్లేదురా, చేయట్లే.
యాభై వేల కోట్లు, లక్ష కోట్లు ఈ స్టూడియోలో పోయి ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలు ఇస్తున్నావు ఏంది అసలు?
అవునరా, అవునరా అన్నానరా.
ఎందుకు గురించి ఇవ్వాలనుకుంటున్నావు అసలు?
ఇస్తా నా ఇష్టం, నా ఇష్టం.
అసలు ఎందుకు గురించి ఎందుకు ఎందు గురించి ఇవ్వాలనుకుంటున్నావురా?
నువ్వెవరు అడగడానికి? ఫేమస్ నువ్వెందుకు చేస్తున్నావు? ఇదన్నా ఫేమస్ అవడానికా?
నేను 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 ఎందుకంటే నువ్వు యాభై వేల కోట్లు ఒక రామ్ చరణ్ ఫ్యాన్ అంటున్నావు, ఒక అభిమాని అంటున్నావు, మళ్ళీ తర్వాత వేరే వాళ్ళు అడిగినప్పుడు అందరు ఫ్యాన్స్ అంటావు. ఏంది మామ, ఏందిరా అది అట్లా కరెక్ట్ అది చెప్ప.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి చిమ్మ చీకటిలో.
యాభై వేల కోట్లు కాదు, ఇక్కడ ఎందుకు తిప్పుతున్నావు? ఎందుకు స్టూడియోలో పోయి ఇంటర్వ్యూలు ఇస్తున్నావు? అసలు ఎవరైనా ఏమైనా చెప్పిరా నీకు ఇయ్యమని? చెప్పు, ఎవరైనా ఏమన్నా నీకు ఏమైనా డబ్బులు ఇస్తురా? మళ్ళీ అట్లా జపాన్లో గిపాన్లో కనెక్షన్, అక్కడికి ఇక్కడికి పైసా ఎంత ఎంత చ తారుమారన్న తెలుసా మామ? ఫీల్ అవుతున్నావా, ఆలోచిస్తున్నావా? అట్లా అనొద్దు మామ, తప్పు అది. ఎందుకంటే Ram Charan fans చాలా చాలా జెన్యున్ ఫ్యాన్స్. సో నువ్వు అట్లా మాట్లాడకు. నువ్వు కూడా రామ్ చరణ్ ఫ్యానేనా కదా? నువ్వు రామ్ చరణ్ ఫ్యానే కదా? చెప్పురా.
నన్ను
ఏంది నేను అంటే చెప్పు, రామ్ చరణ్ ఫ్యానే కదా?
నన్ను ఎక్కడ మాట్లాడిచ్చావురా?
మళ్ళీ అట్లుంటుంది ముచ్చ ముచ్చట అంటే. రామ్ చరణ్ ఫ్యానా కదా?
పది నిమిషాలుగా
నువ్వు రామ్ చరణ్ ఫ్యానా కదా?
ఫ్యాను
గట్టిగా ఫ్యాన్ Ram Charan.
ఫ్యాను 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 పెద్ద ఫ్యాన్ నేను, పెద్ద ఫ్యాన్ పెద్ద ఫ్యాన్ నేను.
నే నే ఏ ఏందిరా ఇట్లా కామెడీ కాదు, నిజంగా చెప్పు, జెన్యున్గా నీ హార్ట్ఫుల్గా చెప్పు.
నా ఇష్టం కదా, నేను కామెడీ చేస్తా, ఏడస్తా, నవ్వుతా, నా ఇష్టం అది.
ఇదే నువ్వు ఎవరు ఫ్యాన్ రా?
నువ్వే అందరు చెప్పేది నాకు.
నువ్వు నువ్వు ఎవరు ఫ్యాన్ రా?
అందరు ఫ్యాన్ రా, నీ ఫ్యాన్ని, నీ ఫ్యాన్ అయిపోయినా నిజంగా. ఒరే, నేను వచ్చినప్పుడు నీకు నేను పెద్ద ఫ్యాన్ రా నేను. నిజ జీవితం నేను నిజం మా ఇదో నీ కాళ్ళు పోతుంది. నా జీవితంలో ఫస్ట్ టైం నా స్నేహితుడు, నా ప్రాణ స్నేహితుడు శేఖర్, ఈడికి నేను పెద్ద ఫ్యాన్ని.
ఏ మామ మామ అట్లా కాదు మామ, నువ్వు నా స్నేహితుడు మామ.
నువ్వురా, నీకు నేను ఫ్యాన్ని.
నేను కూడా ఏమంటున్నా ఏమంటున్నా అంటే చెప్పేది నువ్వు.
కష్టం కష్టంలో ఏ ఉండరా మామ, కష్టంలో సుఖంలో దుఃఖంలో నష్టంలో నాకేమన్నా బాధ కలిగినా, నాకేమన్నా నేను నష్టపోయినా వచ్చి దగ్గర ఉన్నాడు ఏడు, ఏడుకి నేను ఫ్యాన్ని.
అందుకే అందుకే మామ మామ నేను ఏమంటున్నా అంటే అందుకే ఇను ఇను వాళ్ళు ఏమంట అది కాదు మామ.
ఏ వద్దు మామ, అది డమ్మి, అదొక అబద్ధం, అదొక డ్రామా సినిమా అనేది.
మామ నేను ఒక ఫ్రెండ్ని కాబట్టి నీకు నేను చెప్పేది ఏంట్రా, నేను చెప్పే అయ్యో నిన్ను స్టూడియోలోకి తీసుకుపోయి వాళ్ళు యాభై వేల కోట్లు లక్ష వేల కోట్లు అంటే నీకు ఇక్కడ తెలియకుండా బయట వేరే వేరే వాళ్ళు వేరే విధంగా ట్రోల్ చేస్తుర్రు.
డ్రామా ఓడికి నేను ఫ్యాన్ కాదు, వద్దు. ఏనండ్రా, ఏనను మామ.
అందుకే ఎందుకు అట్లా చేస్తున్నావు అని చెప్పి నన్ను నా దోస్తు కాబట్టి నేను అట్లా చెప్పకు మామ.
చూసావా? అందుకే మావా, అందుకే మావా ఇప్పుడే నీకు నేను ఫ్యాన్ అయిపోయా. నాకు చెప్పేవాడు ఎవడు లేడు ఇట్లా.
అరే నువ్వు నా దోస్తురా మామ, ఎంతైనా నేను చెప్తా. ఇప్పుడు వేరే వాడు ఉంటే వేరే లెక్క మాట్లాడుతుండే, నువ్వు నా దోస్తు కాబట్టి.
మావా నా మావా నాకు ఇన్ని రోజులు ఎవడు చెప్పలేదు మావా.
ట్రోల్స్ ట్రోల్స్ చేస్తుర్రు. ఇదో కొన్ని కొన్ని మీడియా వాళ్ళు ఏమంటారు తెలుసా, ఎవరో డబ్బులు ఇచ్చిర్రు హెడ్లైన్ కింద రాసి కుమార్ అనే కుమార్ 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 అనే ఈ వ్యక్తి రామ్ అట్లా ఇట్లా అంటారు.
ఒరే మావా, అదే మావా, ఒరే మావా, రే చూడు మావా, అవును మావా, నాకు తెలియదు మావా, నిజమే మావా, ఇప్పుడు దా తెలియదు, ఇప్పుడు తెలుసుకున్నా. పుట్టుకతో అన్ని అన్ని విషయాలు అన్నీ తెలియవు కదా అందరికీ, ఇప్పుడు తెలిసింది. నన్ను ఏం చేయమంటావు మావా?
మరి స్టూడియోకి పోయి కూడా నిన్ను అంత చేస్తున్నప్పుడు నీకు కనీసం కనీసం అప్పుడు కూడా అనిపి
ఆయన ఎవరో ఒక మాట తెలీదు మావా, తెలీదు, తెలీదురా మావా నాకు.
ఎందుకు మామ, ఎందుకు మామ మళ్ళీ ఇట్లా ఎందుకు చేస్తుర్రు?
నన్ను ఏం చేయమంటావు మావా.
ఏం
ఓడెవడో కేఎఫ్సి ఓనర్ అంట ఆయన, అరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత వచ్చిందంట ఆయనకు ఆలోచన. ఒరే చికెన్ ఇట్ట అమ్ముతాడు కదంట, ఇది కూడా కాల్చి ఉడకబెట్టి అమ్మదాం, ఇట్ట కూడా పోతారని ఆయనకు అప్పుడు వచ్చింది ఆలోచన. ఇప్పుడు వచ్చింది నాకు అది. నన్ను ఏం చేయమంటావు?
అది కాదు మామ, అందరూ అట్లా అంటున్నారు కాబట్టి నువ్వు నువ్వు ఏం చెప్తావు అంటే చెప్పేది నువ్వు ఒక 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 సినిమా ఫస్ట్ డే ఇంత కలెక్షన్ చేస్తుంది, ఇంత కలెక్షన్ చేయాలని కోరుకుంటున్నా.
నన్ను ఏం చేయమంటావు మావా? చెప్పు మావా.
Is Ram Charan ఫ్యాన్గా మొత్తానికి GAME CHENGAR హిట్ కావాలి.
చెప్పు మావా.
నేను సీరియస్ మాట్లాడుతుంటే ఏంద్రా మళ్ళా నువ్వు?
అరే మా ఒక మాట, నాకు సీరియస్గా రాదు మావ మాట్లాడడం. నాకు ఏడుపు వచ్చేది ఒక్కసారికి వస్తుంది. ఎప్పుడంటే ఎవడన్నా కొడితేనే వస్తుంది.
మళ్ళీ జబర్దస్త్ లేకపోరా కామెడీ చేసేది ఉంటే మళ్ళీ ఈడెందుకు నువ్వు సీరియస్ మాట్లాడు మామ.
అబ్బా ఏ మావా మనకు తెలియదే.
ఒక ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అంటే ఒక దోస్త్ అని కాదు, ఒక ఇంటర్వ్యూ అంటే ఇట్లా ఇట్లా ఫేస్ టు ఫేస్ నలుగురు
నేను జబర్దస్త్ వాళ్ళ కాడికి పోయినా, వాళ్ళు నన్ను కొట్టి చెత్త కుప్పలో వేసారు మావా. మరి నువ్వు పనికి రావురా, నువ్వు నీకు రాదురే యాక్టింగ్, నీ చెడు రాదు ఏ వేసారు ఎత్తి నన్ను ఏం చేయమంటావు?
హైపరాదిని పట్టుకోవద్దా?
అది అతను కూడా అడిగినా అయిపోరాదిని, అయ్యా ఒక అవకాశం పోయా నీ స్కిట్లు ఆడన్న మూల నిల్చోనన్న ఇవ్వని అడిగా. తన్నాడు, తన్న తాడు ఎగిసాడు పడ్డా, ఎగిరి పడ్డాడా ఆ చెత్త కుప్పల చెరువులో పడ్డా. అక్కడ ఆ చెరువులోనే ఆ ట్యాంక్ బండ్లో ట్యాంక్ బండ్లో లేదు మావా.
ఆ చెత్త కుప్పల నుంచి మళ్ళీ ఈడికొచ్చి యాభై వేల కోట్లని ఎందుకు చెప్పినావు? రావలేగా, ఆడనే ఉండాల్సింది ఉండే.
నన్ను నేనేమన్నానంటే అదేదో షారుఖ్ ఖాన్ సినిమా ముప్పై సంవత్సరాలు ఆడిలా, ఆ సినిమాలో ఇది కూడా ఆడుతుందేమో అనుకున్నా.
సర్లే కానీ మామ మామ ఏదో ఒకటే మాట నేను ఫైనల్ చెప్తున్నా. ఏ వద్దురా బాయ్ ఇవన్నీ సోది వద్దు నాకు, ఒకటే మాట చెప్తున్నా ఇను ఇను అట్లా యాభై వేలు చెప్పడం తప్పు, తప్పు చెప్పొద్దు అట్లా
నాకేం తెలుసు. చెప్పు చెప్పు మావా, చెప్పు మా, సారీ మా, దయచేసి మా మా ప్లీజ్ మా ఉండు మా.
మామ, అట్లా కాదు మామ.
ఇంక నాకు ఇదో ఇంక నాకు టైం లేదు, ఇంకా ఇంకొక రెండు రోజులు ఉంది. నేను చేసిన తప్పులు నాకు ఇప్పుడే అర్థమైనాయి. కరెక్టే, నాలాంటి వాడు మాట్లాడకూడదు ఇట్ట, ఎందుకంటే నాలాంటి పేదోడు దేనికి చెప్పాను.
ఏ మళ్ళా ఏంద్రా రే అట్లా కాదు మామ, తెల్ తెలియక మాట్లాడినని చెప్పురా యాభై వేల కోట్లు అని మన ప్రజలు.
ఒక డౌట్ ఇట్రా ఇట్రా మావా.
అరే
మరి మిగతా వాడు మాట్లాడిన ఓడిని ఎందుకు అడగలేకపోతున్నావు నువ్వు? నన్ను అడిగాడు పోదాంరా అంటే నీ దోస్తు కాకుండా ఎవడన్నా పెద్దోడు పరిస్థితి బాగున్నాడు, ఎవడో డబ్బులు ఉన్నాడు అడిగితే ఓనే అడగలే పీకలే ఉండే ఓడి ఎంటికి పీకాల్సింది నువ్వు అంటావా?
ఎవడు ఎవడు ఆడు? నువ్వు నా దోస్తు కాబట్టి అడిగినా ఎవడు పట్ అందేం పీకలే. అరే అరే నేను ఇప్పుడు నేను ఏమన్నా అన్నానా చెప్పు?
ఓడిని నేను టచ్ చేయలేను, ఎంటికి పీకలేను.
అట్లా ఎందుకు అన్నావు రా?
మరి ఇదేంది ఇది?
అట్లా అన్నకురా తప్పురా అని చెప్పిన.
అదేరా అదే మావా, ఇంత దేశ సేవకల్లోడు, ఇంత దేశభక్తుడు, ఇంకేదైనా చేస్తే కదా దేశానికి.
దే దేశానికి సినిమాకి ఏంది మామ?
అదేంతే సంబంధం. మరి దేశంలో జనం చూస్తే కదా సినిమా డబ్బు వచ్చింది. ఇప్పుడు దేశంలో ఏ పని చేసినా దేశ అభివృద్ధి కోసం చేస్తారు అందరూ. ఎందుకంటే సినిమా అనేది ఒక వ్యాపారం, ఒక బిజినెస్. ఎక్కువ డబ్బు వస్తే ట్యాక్స్ కట్టాలా, దానివల్ల ట్యాక్స్ ఏం చేస్తాం మనం? పేదవాళ్ళకి వాడతాడు ఎక్కడో దగ్గర. ఒక ముఖ్యమంత్రి చేసేది అదే.
ఏడవాడిండు ఎవరు వాడిరు
తెలుసుకో తెలుసుకో.
మళ్ళా నన్ను
ముఖ్యమంత్రి అయిపోరా అయిపోరా
అట్లా కాదురా, అట్లా కాదురా, అట్లా కాదురా, అట్లా యాభై యాభై వేలు లక్ష వేలు అట్లా చెప్పడం తప్పు కాదారా?
అయిపోరా తీసుకోండి వీడియోలు. ఓ చెప్పండి ఎవరన్నా చెప్పండి, ఈడికి ఈడేందా నా ఫ్రెండేనే చూడండి, నన్ను కొట్టాడు, నన్ను తిట్టాడు, నన్ను బూతులు అడిగాడు. సరే ఫ్రెండ్ కాబట్టి గమ్మున్నా, ఇంకోటి కానీ ఉంటే ఏ ఉంటా వాడిని ఖచ్చితంగా వాడి గురించి మొత్తం అడుగుంటా. నీదేంది, నీ కథ ఏంది, నువ్వెందుకు ఇది చేస్తున్నావుట? సరే నేను అన్న ఫేమస్ బుద్ధి లేను, నీకేం కర్మ, నేనేమైనా కొట్టానా, నేనేం తిట్టానా, అభిమాని అట్టయింది.
ఏ తప్పైందని చెప్పురా, యాభై వేలు అని చెప్పడం తప్పు చెప్పు, తప్పైందని చెప్పురా భయ్, ఫస్ట్ తప్పైందని చెప్పు అందరికి.
మరి మిగతా వాళ్ళు అన్నారు కదరా, వాళ్ళ పరిస్థితి ఏంద్రా?
ఎవరన్నారు రా భయ్? నువ్వే అన్నావు మొత్తం. ఏ మీ యూట్యూబ్ ఓపెన్ చేస్తే నువ్వే యాభై వేల కోట్లు లక్ష కోట్లు అంటూ.
ఇటు ఇటు ఇన్స్టారా ఇన్స్టారా అదే ఇన్స్టాగ్రామ్ రా,
ఏ అమ్మ ఏం మెంటల్ లేసిందా? ఇన్స్టాగ్రాము యూట్యూబ్ గీట్యూబ్ అంత అన్నీ అంత ఈడే ఈడేంది ఇట్లా చేస్తున్నాడు, పిచ్చి పట్టింది అనుకున్నా నేను.
యూట్యూబ్ కాదు, యూట్యూబ్ లేదా యూట్యూబ్
అట్లా చెప్పకు.
అదే మావా ఆనంద్ మావా అదే చెప్తాం మావా.
రామ్ Ram Charan fans అట్టవుతారు మామ. మామ తప్పైందని చెప్పు.
దయచేసి Ram Charan fans అందరికి ఈడికి కాదు, నేను రామ్ చరణ్ ఫ్యాన్ని, నీకు ఫ్యాన్ని మళ్ళీ.
రామ్ చరణ్ నువ్వు కూడా Ram Charan fans, నీకు కూడా తప్పైంది ఇప్పుడు చెప్పుకో.
అది నిజంగా మావ, మావ నిజంగా నా వల్ల కాదు మావ, నిజంగా మావా నీకు నేను ఫ్యాన్ అంతే మావా.
అరే నా ఫ్యాన్స్ అంటే నన్ను కొడతారు రా బాబా, ఎందుకు ఊరికే.
నువ్వు సినిమా తెలుసు, నువ్వు చేసిన ఫ్రాంక్కి నేను ఫ్యాన్ అయ్యా.
అయ్యే చల్, నేను నువ్వు నాకు ఫ్యాన్ అయిందిరా. అవులే అదే అదే
మొన్న నువ్వు ఫ్రాంక్ చేసి నీకు నేను ఫ్యాన్ అయ్యా. నువ్వు ఆటో తగిలి పది మంది పేదవాళ్ళకి అన్నం పెట్టావు మావా, నీకు ఫ్యాన్ అయ్యా.
ఏ ఏ
నువ్వు పది మంది పేదవాళ్ళకి అన్నం పెట్టావే, చింపేసుకుంటా.
Ram Charan fans తప్పు చెప్పు. ఏ వద్దురా రామ్ రామ్ చరణ్ అన్న.
ఎవరిది ఏడిది నాదే నాదే
అరే అరే నువ్వు కూడా ఏ చెప్పే, నేను చెప్పినట్లు చెప్పు.
చెప్పు మావా.
Is Ram Charan ఫ్యాన్గా నేను Ram Charan fans గురించి లక్ష కోట్లు యాభై వేల కోట్లు ఏదో తెలియకన్నా తప్పైంది, క్షమించండి
అయ్యో భగవంతుడా.
కాలు
సరే ఉండు మా చెప్తాను చెప్తాను రా.
క్షమించండి. సంక్రాంతి పండగకి Ram Charan game changer hit కొట్టాలి అట్లా చెప్పు.
అదే మావా
మళ్ళీ డాకు మహారాజ్ ఎక్కువాలి సంక్రాంతి
ఇప్పుడు దాకా ఒరే మావ నాది అంతే మావ, నాది నా పరిస్థితి.
ఏ మజాక్ చేయకు మామ, కొడతాడు అట్లా చేయకు.
నన్ను కొడితే తప్ప నేను మారను.
మళ్ళీ
కొట్టాలి కొట్టాలి
కొట్టు కొట్టు కొట్టరా కొట్టు.
ఒరే కొడతారు మళ్ళీ ఫ్యాన్స్ కొడతారు. నేనంటే దోస్త్ అని చెప్పి చెప్తున్నా, వేరే వాళ్ళు మళ్ళీ అట్లా చెప్పు మామ, అట్లా కాదు.
అదే కదరా ఫ్యాన్స్ కూడా
ఏం
అంటే ఫ్యాన్స్ కొట్టి అది కాదు, అంటే ఫ్యాన్స్ కొట్టి నువ్వు ఫేమస్ అయిపోతామని.
ఎవడురా ఫ్యాను మరి ఒకప్పట్లో ఉండు ఉండు ఉండనా సరే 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 అవతల కానీ ఉండనా.
అంటే నీకు ఒక యాభై లక్షలు డిమాండ్ చేసి ఫ్యాన్స్ దాడి చేసారు, నాకు యాభై లక్షలు కావాలని పెద్ద ప్లానింగ్ చేసి
మరి చిరంజీవికి ఒకప్పట్లో ఉండ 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 చిరంజీవికి ఒక పది సంవత్సరాల క్రితం అంతమంది ఫ్యాన్స్ లేరు. ఇప్పుడు ఎక్కడ లేడు ఎవడు? అసలు చిరంజీవి ఫ్యాన్స్ ఇక్కడ ఎవడెవరు ఉండి ఉంటారు మధ్య ఏం నాకు అర్థం కావట్లే. చిరంజీవికి ఇప్పుడు ఏడకు పోయారా ఆ ఫ్యాన్స్ అందరూ? అదేందో మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి షిఫ్ట్ అయిపోయాం అన్నాడు.
ఏ ఫస్ట్ చెప్పురా ఈ మాట చెప్పు. అవలే అవలే తొందర పోవాలి, టైం అవుతుంది చెప్పు.
ఫ్యాన్స్ ఎవరు లేరు ఇక్కడ. ఓరే ఇక్కడ ఫ్యాన్స్ ఓరే నిజంగా సరే
చేసి కొడుతున్నా బేటా, చెప్పు తొందర చెప్పు, తప్పైందని చెప్పు అన్నకి.
కాలు మొక్కు,
అన్నకి రామ్ చరణ్ అన్నకి నేను
రామ్ చరణ్ అన్నకి
కింద వండుకో,
రామ్ చరణ్ అన్నకి నిజంగా అంటే నేను ఇంకా మంచి బడ్జెట్ రావాలనుకున్నా, కాకపోతే తెలియక యాభై వేల కోట్లు లక్ష వేల కోట్లు అన్న దాన్ని పట్టుకొని మీడియా వాళ్ళు అట్లా నా మీ నా మీద అట్లా నెగిటివ్ స్ప్రెడ్ చేస్తుర్రు.
నిజంగా అంటే ట్రోల్ ట్రోల్ ఎక్కువ చేశారు. అవునవును.
అట్లా కాదు, నేను ఒక రామ్ చరణ్ అన్న ఫ్యాన్గా మంచిగా అన్న సినిమా మంచిగా హిట్ కావాలని త్రిబుల్ ఆర్ ఎట్లా హిట్ కొట్టిందో ఆ విధంగానే రామ్ చరణ్ ఇంకా మంచి హిట్ కొట్టాలి, గ్లోబల్ స్టారు అట్లా చెప్పు.
ఎంతమంది చూస్తున్నారు లైవ్లో? ఎవరు ఎవరు చూడలేదా? ఓరే నీ అబ్బా.
ఒక్కడు వీడు
సరే మచ్చా, సర్లే అడ్డం తిప్పాం కదా, అది అట్ట పోతులే.
మజాక్ చేయకురా, చెప్పురా తొందర.
సరే మావా, Ram Charan fans అందరికి, మిగతా ఫ్యాన్స్ అందరు కూడా నేను క్షమాపణ చెప్తున్నాను.
రెండు దెబ్బలు.
ఏదో తెలియక బుద్ధి లేక మాట్లాడినా, మీరు తెలుసుకోండి, మీరు సినిమాలు పోండి, చూడండి, ఆదరించండి. ఇంకేమన్నా కూడా చేసుకోండి. నాకు ఎందుకు చెప్పండి ఎవరు ఎట్టపోతే. నేను ఇక్కడి నుంచి రామ్ చరణ్ ఫ్యాన్ని, ఈడికి ఫ్యాన్ని మళ్ళీ. నిజంగా అది మాత్రం నిజం. లేదు మావా, మావా నువ్వేమన్నా అనుకో దయచేసి, ఎందుకంటే నీ ఫ్రాంక్ నేను మొన్న చూసా, ఫ్యాన్ అయిపోయినా. నీలాగా యాక్టింగ్ ఏ సినిమా హీరో అన్నా చేయగలడా?
అబ్బా మామ ఎందుకు మామ?
నీలాగా రొమాన్స్.
మామ చెప్పురా ఫస్ట్, యాభై వేల కోట్లు లక్ష వేల కోట్లు అన్నా అది చెప్పురా.
అబ్బా యాభై వేలు కోట్లు లక్ష కోట్లు రావు, వస్తే ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు ఐదు వందల కోట్లు అంతేనా?
ఒక్క రూపాయి కూడా
ఎన్ని కోట్ల?
ఐదు వందల కోట్లు వెయ్యి కోట్ల వరకు,
వెయ్యి కోట్ల వరకు అంతేనా? ఇంకా మాట్లాడదు అంతే.
రెండు వేలు పుష్ప
వెయ్యి రెండు వేలు అంటే అంటే డే డే పర్పస్ని బట్టి సినిమా
రోజుకే వంద కోట్లు
సరే ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంద్ర బంగారం?
రోజుని బట్టి అట్లా.
ఆ సినిమా రావద్దంటావా రాకూడదంటావా? ఇంత
అంటే మెల్లమెల్లగా ఒకటేసారి రావద్దు.
హిట్టు కొట్టాలిరా, అవలే గుప్పని గుద్దితే గుమ్మని పోతాడు, మళ్ళీ హిట్టు కొట్టాలి.
అంతే మామ. హిట్ కొట్టడం అంటే ఏమని అర్థం? అంటే జనం అందరూ బాగుండాలి అంటే ఆ సినిమాకి డబ్బులు ఏమైనా రాకూడదా? ఓన్లీ హిట్ బాగుందా అన్నారు అంతేనా?
హిట్టు కొట్టు. అరే రావాలి రా, కాకపోతే యాభై వేల కోట్లు లక్ష వేల కోట్లు అంటే ఏమంటారు చెప్పు?
ఆ సినిమా తక్కువ తక్కువ తక్కువ.
ఏ చ ఎంత చెప్పాలో అంత చెప్పాలి కరెక్ట్ రీజనబుల్గా.
అవును అవును అవును
ఒకవేళ ఒక రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు అట్లా చెప్తే ఓకే. నువ్వు యాభై వేల కోట్లు అంటే అది తప్పు కదా మామ.
అవును మామ, అంతే మామ.
కొంతమంది ఏం చేస్తారు తెలుసా, గిట్టని వాళ్ళు కరెక్ట్ ఆ పాయింట్ని పట్టుకొని నీ మీద స్ప్రెడ్ చేసి, నువ్వు ఒక అంటే నువ్వు తెలుసో ఎలా కానీ వింటావో కానీ నీ మీద స్ప్రెడ్ చేసి నీ మీద నెగిటివ్ క్రియేటివేట్ చేసి నీకు ఒక బ్యాడ్ నేమ్ పెట్టి అట్లా బాలే కదా. నువ్వు అన్నావు నీకు అభిమానంతో అన్నది మంచి హిట్ కొట్టాలను, డబ్బులు నీకు లెక్కలు తెలియకుండా తెలియవు అని చెప్పు.
చూసావా?
యాభై వేల కోట్లు లక్ష కోట్లు అట్లా చెప్పడం తప్పు కదా, అవునా కదా?
ఇప్పుడు దాకా తెలియదు, ఇప్పుడు తెలుసుకున్నా.
ఇప్పుడు తెలుసుకోండి.
కాబట్టి నా స్నేహితుడు, నా ప్రాణ స్నేహితుడు శేఖర్, నువ్వు ఒకరు ఉన్నాడు కాదా?
ఏ నా ప్రాణ స్నేహితుడు అంటావు,
కాదా?
ప్రాణ స్నేహితుడే మామ, కాకపోతే అన్న గురించి చెప్పు మామ
కాదా?
ఏదో వాడుకోనికి
ఫస్ట్, అది క్షమాపణ చెప్పు.
అన్న గురించి చెప్తాం. నాకు అన్న కంటే కూడా ఫస్ట్ నువ్వు ముఖ్యం రే. రే నీకోసం నా ప్రాణం ఇస్తాను రా, కానీ మిగతా వాళ్ళ కోసం నేను ఇవ్వను రా. అరే నువ్వు నా ఫ్రెండ్ రా, నీకోసం నేను రారా రే, రారా.
మామ అవి అవి తర్వాత మ్యాటర్ మామ, ఇప్పుడు ఇప్పుడైతే చెప్పు మామ, క్షమాపణ చెప్పినావా లేదా?
లేదు రే, లేదురా, చెప్తున్నా నీకోసం చెప్తున్నా, అభిమాని కోసం,
సారీ, నా కోసం కాదు అన్న కోసం, తెలియక మాట్లాడిన దానికోసం, నీ కోసం, ప్రజల కోసం.
అన్న కోసం, అన్న కోసం చెప్తున్నామ్మా. మా అన్న కోసం, మా సినిమా హీరో అన్న కోసం నేను ఈరోజు ఎక్కడి నుంచి చెప్తా ఉన్నా, ఈ పార్క్ నుంచి చెప్తా ఉన్నా.
ఏ క్యాజువల్గా చెప్పురా, నువ్వు అట్లా చెప్పకురా, నార్మల్గా చెప్పురా. అవులే అట్లా నార్మల్గా చెప్పురా, అట్లా చెప్పకురా, సబ్జెక్ట్ చెప్పు, సారీ చెప్పు.
ఓకే ఓకే.
అట్లా చెప్పకురా.
ఇప్పుడు నీకేమైందమ్మా? నేను నేను చెప్పను,
ఏ ఏ
ఆయన ఇష్టం అది, చూస్తాడు ఆయన ఇష్టం ఉన్నా ఆయన చేస్తాడు.
నా ఇష్టం. నీకేమైంది? నీ బాధ ఏంది?
ఏ అట్లా కాదురా బాయ్, చెప్పు నార్మల్గా చెప్పు.
ఒక్క నిమిషం ఇంకోటి ఉండరా, చేయరా, వదలరా నీ చెప్పేది అనరా.
అన్న అన్న ఏ ఏ చెప్పురా.
నేను ఈ చుట్టుపక్కల వాళ్ళని నేను ఎవరిని చూడమని అడగట్లే, వాళ్ళు సరదాగా చూసిపోండి అంతేగాని నా మీదకి వస్తారు గొడవ.
నీ మీదకి అట్లనే జరుగుతాయి తర్వాత. ఈ రోజు ఒక్కరు వచ్చి
ఇదే సరే
ఏం
అట్లే, అందుకే సారీ చెప్పు.
రమ్మని రా, ఓడు ఎవడు వస్తాడు రమ్మని రా, ఏడే ఉంటా కానీ రా, రమ్మని రా, ఎవడు రండి రండి,
ఏమని దేని గురించిరా?
దాడి చేయండి.
ఏ అట్లే అరే నీకు అత్యమ్మారా, పిచ్చి పిచ్చి పట్టిందా?
నేను బాను దాడి రమ్మను రమ్మని రా. మరి వద్దురా నాకు రావాలంతే కానీ. ఒరే అవునురా నా ఇష్టం ఇది.
పిచ్చి పిచ్చి మాటలు.
ఇప్పుడు నేనేం ఓడి కూడా ఆపరా, ఓడు వచ్చాడు చూసి పోవాలి కానీ ఇదేంది ఇది? నువ్వు చెప్పు చెప్పు సీరియస్ అయితే. ఆయన ఏమన్నా నాకు ఏమన్నా మేతం ఒకటే సార్ రమ్మను, మేతం ఒకటే అని చెప్తాం ఇక్కడ నుంచి. ఆయన నాకు అన్న అనుకుంటా, మేతం కలిసిమెలిసి ఒకే ఇంట్లో ఉంటాం సరేనా? అంతే. నాకు ఎవరైనా చెప్తే నాతో బంధువు అయితేనో మా ఓడైతే చెప్పాలా, నాకేదైనా సహాయం చేయాలా? ఊరికే దారిని పెడు చెప్తే బాగుండు బాగుండు అంటే అది జరగని పని. అది ఏం చేసావు చెప్పు?
అరే నేను సాయం చేసినా కదా చెప్పు.
ఆ రోజు నువ్వు నాకు బలపు ఇచ్చావు, తర్వాత నేను పెన్ ఇచ్చా.
అరే బల్పం పెన్ను అది కాదురా.
నువ్వు నువ్వు పుస్తకం ఇచ్చావు, నేను గైడ్ ఇచ్చా.
ఏ అట్లా మజాక్ చేయకురా ఎరుపుక.
నువ్వు నాకు బిర్యానీ పెట్టిస్తే నేను మటన్ బిర్యానీ పెట్టించా. నువ్వు నా చికెన్ పెట్టిస్తే మటన్ పెట్టించా.
ఏ ఫస్ట్ నేను సారీ చెప్పురా, సారీ చెప్తావా కొట్టాలా?
జరగదు నువ్వు. సరే
ఏ సారీ చెప్పు ఫస్ట్ అన్నకు సారీ చెప్పు. అన్నకు కాదు, తెలియక యాభై వేల కోట్లు లక్ష కోట్లు అన్న ఆ సినిమా అంటే ఒక
ఎవరు చూస్తారా గౌతమ్? ఎవరు చూస్తారా? ఒకటే వాడు చూసిన చాలు కానీ కానీ చెప్పరా. రే చెప్పాడు తిరుగు చెప్పు. అబ్బో
ఏ క్లారిటీ చెప్పురా, మళ్ళీ కోపం లేపుతున్నావు, వాళ్ళల్లా బా వాళ్ళల్లా బాధపడతారు.
ఓ నమస్తే పెద్ద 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 ఒరే కోటే మంచి కోట హటేనా హటే కోటే హటే
చెప్పు. ఆహా నేను చెప్పిన ఏ నేను ఏ లాస్ట్ మాట ఏ రేం ఎక్కువసేపులు మాట్లాడు, హట్ అయితే హట్ అయితే కానీ లాస్ట్ మాట ఎట్లా చెప్తావు అంటే చెప్తాను. రామ్ చరణ్ సినిమా చాలా హిట్ కోవాలి, హిట్ కొట్టాలని మెగా అభిమానిగా మెగా అభిమానిగా అరే సీరియస్ చెప్పురా, కోపం లేస్తుంది చూడు మామ మజాక్.
చెప్పు. ఒరే నేను సీరియస్ రా. ఒరే మా మావా మావా
నేను మెగా అభిమానిగా సంక్రాంతికి సంక్రాంతికి ఏ చెప్పురా కొడతాడు రా, ఏ మజాక్ చేయకరా.
మావా మావా మా ఏ మజా అరే మా రే మజా కుదర రే మా రే మా కొడత చెప్తాను ఇదో ఇదో ఇదే.
అరే అరే కుమార్ మజాక్ చేయక, అర్థమైందా? నువ్వు కొడతాడు, సీరియస్ చెప్తున్నా చాలాసేపు. అయ్యో మెగా అభిమానిగా సంక్రాంతికి రామ్ చరణ్ సినిమా వస్తుంది, చాలా హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఏ కాదే దగ్గర నుంచి చూస్తున్నాను ఈయన్ని.
చెప్పురా చెప్పురా తొందర చెప్పు, కొడక లేట్ అవుతుంది చెప్పు, తొందర చెప్పు, వాళ్ళు బాధపడతారు.
మా అమ్మ
చూసారు కదా, Ram Charan ఫ్యాన్స్ దాడి
చెప్పు మామ తొందర చెప్పు, పోదాం పోదాం.
లైవ్ లైవ్ కలిసి ఉంది నా కొడక.
చేస్తున్నారు మన కుమార్ ఫ్యాన్.
అమ్మమ్మ చెప్పు మామ తొందర చెప్పు, చెప్పు చెప్పురా తొందర. అరే నువ్వు యాక్టింగ్ చేయకురా, కొడితే కొడితే చెప్పు దోశ
కొట్టావు రా కొట్టావు. ఇంకోటి కానీ పట్టుకుని ఒకే గుద్దు గుద్దు చేసుకుంటా. నువ్వు కూడా గమ్మున పో, నీకోసం గమ్ముడు గమ్ముడు కొట్టాడు చూడండి, కొట్టాడు చూడండి.
చెప్పురా అంటే మళ్ళీ ఎందుకు అత్యమత్యం చేసాను?
నా పేరు
అయ్యా అన్న, అరే అరే కుమార్ మజాక్ చేయకురా, అరే కుమార్ మజాక్ చేయకురా చెప్పురా.
ఇమ్మో ఏ ఎక్కడ నేను పోయిందా?
అరే అరే రామ్ చరణ్ అన్న ఎంత మంచోడు తెలుసు, అరే రే రామ్ చరణ్ అన్న ఎంత మంచోడు తెలుసు కదా, మళ్ళీ వాళ్ళ ఫ్యాన్స్ కూడా మంచోళ్ళే ఉంటారు.
ఏ హిమాలయాలు ఏం జరుగుతుంది ఇక్కడ? తెలుసు మా. అవును మా
చెప్పు మంచిగా చెప్పు, నువ్వు కూడా ఫ్యాన్వే కదా, నువ్వు రామ్ చరణ్ ఫ్యాన్వే కదా మెయిన్ చెప్పు.
ఫ్యాను మా. మరి నీకు
ఫ్యాన్ చెప్పు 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 ఫస్ట్. అరే ఫస్ట్ మ్యాటర్ చెప్పురా మామ.
మరి నీకు కూడా ఫ్యాన్ రానా?
అరే చాలాసేపు సతాయించకరా చెప్పు.
రా నువ్వు పెట్టు, దండం పెట్టు, దండం పెట్టరా అవులే.
నేనేం తప్పు చేయలేరు అవులే, గమ్మ గమ్మ కొడతా.
ఆహా ఊరికాడ పెట్టుకో, ఏం కాదు.
మా అన్న గురించి ఏదైనా చెప్తా, రామ్ చరణ్ ఫ్యాన్ ఐజా మెగా fans.
నేను నేను Ram Charan ఫ్యాన్ని, మెగా ఫ్యాన్ కాబట్టి రామ్ చరణ్ అభిమానులందరూ నేను క్షమాపణ చెప్తాను. అదేదో కామెడీకి బస్ కోసం చేసి అంతే, సరేనా? దయచేసి ఎవరు ఏమనుకోవద్దని సినిమా చూడండి, ఆదరించండి. సినిమాకి కొట్ట ఖచ్చి ఖచ్చితంగా సినిమా హిట్ కొట్టాలి, బ్లాక్ బస్టర్ అవ్వాలి, ఇండస్ట్రీ హిట్ అవ్వాలి, బ్లాక్ బస్టర్ అవ్వాలి.
సినిమా హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సంక్రాంతికి బ్లాక్ బస్టర్ హిట్ రావాలి,
ఆయన చల్లగా ఉండాలి, ఆ సినిమా హీరో చల్లగా నుండి నీరేళ్ళు చల్లగా ఉండాలి. నువ్వు ఇంకోటి Shekhar, వద్దే ఉండు.
అంత బాగుండాలి. Thank you guys, thank you అందరూ.
శేఖర్ నా ప్రాణ స్నేహితుడు, నాకు ప్రతి విషయంలో నాకు సహాయం చేశాడు. శేఖర్ నేను పెద్ద ఫ్యాన్ కాబట్టి శేఖర్ ఇదంతా ఒరే మా అన్న వచ్చేసాడు రోజు, మా వాడు వచ్చేసాడు, నువ్వు మాట్లాడుతున్నా.
ఏయో గాయస్ ఇంకొకటి మనోనికి తెలియ ఏ మనోనికి తెలియదు కాబట్టి కొంతమంది అంటే ఒక మాట మాట్లాడితే మనోనికి తెలియదు కాబట్టి కొంతమంది యాభై వేల కోట్లు లక్ష కోట్లు అది ఇది అని చెప్పి మనోని అవి మాట్లాడిపించి ఇట్లా వేసిర్రు కొంతమంది అయితే.
ఒరే ఉండరా ఒరే.
రామ్ చరణ్ అన్న సినిమా త్రిబుల్ ఆర్ కంటే ఇంకా మంచి హిట్ కొట్టాలి, మంచి ముందుకెళ్ళాలి, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you guys, జై హింద్, జై హింద్.